Team 5 clean and green village కార్యక్రమంలో భాగంగా కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో 46 పంచాయతీలకు చెందిన కార్యదర్శులతో ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు డిఎల్పీఓ పుట్ట రమణయ్య, గూడూరు డిఎల్పీఓ వాణి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీలోని క్లీన్ అండ్ గ్రీన్ పై కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమంలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నెల్లూరు డిఎల్పీఓ పుట్ట రమణయ్య మాట్లాడుతూ ఒక పథకం ప్రకారం మంచి ఆలోచనతో చెత్త నుండి సంపద తయారు చేయు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని గ్రామ పంచాయతీలలో చెత్త లేకుండా ఎప్పటికప్పుడు తరలించి పరిశుభ్రంగా ఉంచాలని తెలిపారు. అనంతరం గూడూరు డిఎల్డీఓ వాణి మాట్లాడుతూ పచ్చదనం, పరిశుభ్రత అనేది మన యొక్క బాధ్యత అని తెలిపారు. చెత్త నుండి సంపద తయారు చేయు కేంద్రం ఒక పార్కులాగా ఏర్పాటు చేసి ప్రజలకు ఆహ్లాదకరంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలన్నారు. వర్మీ కంపోస్టు తయారీ, డోర్ టు డోర్ కలెక్షన్ చేయడంలో కార్యదర్శి ముఖ్య పాత్ర పోషించాలన్నారు. ఈ కార్యక్రమంలో sarpanch Damerla Pramilamma, MPTC Kollareddy Sunil Reddy, MPDO Srihari, deputy MPDO Srinivasulu, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీ ఇంట్లో ఉండే మాకు ఎర్రగడ్డలో తెల్లగడ్డలో లేకపోతే డబ్బులు ఇచ్చేటువంటి ఆ కార్యక్రమం.
ఉంచుకొని ఇంత ముందు నాకు ఇంకా నువ్వు బయట పడేస్తున్నాను, ఎక్కడైనా పడే ప్రతి ఒక్కటి బయట వేస్తున్నారా, చెత్త బండి చేశారు మా సార్ వాళ్ళు ఇచ్చారు. అక్కడ కూడా చెప్పారండి, మీరు అందరూ ఇలా వచ్చి
ఈ 4 నెలలు మేము గ్రామ పంచాయతీల్లో ఏ కొనాలి, అది వీలైతే మళ్ళా ఆటోలు. చెత్త సేకరణ కార్యక్రమం క్లీన్ అండ్ గ్రీన్ మనం కొన్ని థీములు పెట్టుకున్నాం. ఇది theme 5 clean and green village. విలేజ్ని మనం పచ్చదనంతో నింపాలా అన్నప్పుడు మనం మొక్కలన్నీ కూడా నాటాల. ఉన్నటువంటి చెత్త అంతా మన ఎస్డబ్ల్యూపిసి షెడ్డుకు తరలించాలి. కాబట్టి రిక్షాలు కొనాలి, అవి వీలైతే మళ్ళా ఆటోలు, ఈ ఆటోలు ఎన్ని రాష్ట్రం అంతా కూడా పంపిణీ చేయడం జరిగింది. దీన్ని ఇంప్లిమెంటేషన్లో కంకణం కట్టుకొని పని చేయాల్సింది పంచాయతీ కార్యదర్శి, అదేవిధంగా వాళ్ళ పైన సూపర్వైజ్ చేయాల్సింది మామూలుగా డిప్యూటీ ఎంపీడీఓ. మరి ఆ విధంగా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి చెత్త సేకరణ తారాస్థాయిలో జరగాల. దానికే మన సిబ్బంది కష్టపడి పనిచేయాల. ఒక 4 నెలల క్రితం ఐవీఆర్ఎస్ గ్రామ పంచాయతీలను ప్రకటించింది ప్రభుత్వం. ఈ ఐవీఆర్ఎస్ గ్రామ పంచాయతీల్లో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయంటే ఆఫీసర్లందరూ కూడా ఉదయాన్నే 7 గంటల నుంచి 9 గంటల్లో వెళ్ళి అక్కడ ఈ యొక్క చెత్త సేకరణ జరుగుతూ ఉందా లేదా సూపర్వైజ్ చేసి ఆ నోట్కామ్ కెమెరాతో ఫోటోలు మరి కమిషనర్ ఆఫీస్కి పెట్టాలి. నేనైతే 11 మండలాల్లో తిరిగాను, ఆ యొక్క కార్యక్రమాన్ని సూపర్వైజ్ చేశాను, వాళ్ళకి తగిన సూచనలు ఇచ్చాను. ఆ విధంగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని, ప్రభుత్వం ఉద్దేశించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. స్థానిక శిక్షణ కేంద్రములు 3 ఉన్నాయి. స్థానిక సుప్రీం స్థానిక శిక్షణా కేంద్రాలు ఒకటే ఉంది, అది పిడతాపులూరు. అంటే 3 ఉన్నాయి స్థానిక శిక్షణా కార్యక్రమాలు అంటే మన సిబ్బందికి ఇచ్చేవి. మనుబోలు ఒకటి, ఇది ఇనమడుగు, తర్వాత పిడతాపోలూరు. పిడతాపోలూరుని ఈ మూడిట్లో కూడా సుప్రీం చేశాం మనం. ఆ సుప్రీం అంటే అక్కడ ముఖ్యమైనటువంటి ఆ యొక్క శిక్షణ.
Theme 5 clean and green మండల స్థాయిలో కూడా ప్రతి ఒక్క పంచాయతీ కార్యదర్శి, అలాగే మీ అందరికీ శిక్షణ ఇవ్వడానికి చేసిన డిఆర్పిస్, మన కోవూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి ఇనమడుగు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, నెల్లూరు డిఎల్పిఓ రమణయ్య గారి ఆధ్వర్యంలో, మరి ఎంపీడీఓ శ్రీహరి గారు, ఈఓపిఆర్ఆర్డి శ్రీనివాస్ గారు, ఈ అందరి సమక్షంలో మనమందరం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇది దాదాపు మేము చేస్తూనే ఉన్నాము. దీనికి మళ్ళీ మాకెందుకు ట్రైనింగు, మా టైం అంతా వేస్ట్ చేస్తున్నారు అనేటువంటి అపోహ కూడా కొంతమందిలో ఉండొచ్చు. మన పంచాయతీరాజ్ యొక్క ముఖ్య మూలస్థానం ఏంటంటే పారిశుధ్యం. ఈ పారిశుధ్యంలో మొట్టమొదటి అంశాన్ని మనము విస్మరించి ఇన్ని రోజుల వరకు మనము డ్యూటీలు చేశాము అంటే దీన్ని కూడా ఒక భాగంగా పరిగణించామే తప్పితే ఈ పారిశుధ్యము ప్రజారోగ్యం పట్ల పూర్తి స్థాయిలో కేంద్రీకృతం చేయడంలో కొంత మేరకు మనము సఫలీకృతం కాలేదు. మరి ఈ రోజు పంచాయతీరాజ్ కమిషనర్ గారు, అలాగే సార్ చెప్పారు అడిషనల్ కమిషనర్ గారు, వీళ్ళిద్దరూ మరి గ్రామాల్లో మరి ఈ విధమైనటువంటి పారిశుధ్యము ప్రజారోగ్య పరిస్థితులు మెరుగుపడాలంటే ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో టాప్ టు బాటమ్ అంటే గ్రీన్ అంబాసిడర్ల నుంచి టాప్ టు కమిషనర్ స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క అధికారి కూడా వేస్ట్ కలెక్షన్ సంబంధించినటువంటి అంశంలో ప్రతి ఒక్క అధికారి కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమయ్యే విధంగా ఒక ప్లాన్ అనేది ఇవ్వటం జరిగింది.
మీరు చెప్పినవి సూచనలు, సలహాలు మేము గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలియజేసి మా గ్రామం డెవలప్మెంట్కి మేమందరం కృషి చేస్తాం. మీరు అధికారులుగా ఇక్కడ ఎంత వర్మీ కంపోస్టు తయారవుతుంది, రైతులకు ఎంత ఇవ్వగలుగుతున్నాము, అసలు మేము ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టినప్పుడు మీరు అధికారులుగా కొంచెం సందర్శిస్తే దాన్ని ఇంకా రైతులకు ఉపయోగపడుతుందని నా ఆలోచన. ప్రతి ఒక్క అధికారి ఇది దృష్టిలో పెట్టుకొని ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తే మా వంతు సహాయం కూడా మేము చేస్తాము. గ్రామస్తులకి అన్నీ తెలియజేసి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా నీట్గా చాలా జాగ్రత్తగా చేసుకుంటాం.
Kanchipuram Perumal silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 3 కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.